ప్రస్తుతం ఏం నడుస్తుంది బ్రో అంటే ఇంకేముంది, అంతా డిజిటల్ విత్ ఏఐ అంటుంది ఆధునిక యువత. ఈ మార్పు తాజా సాంకేతిక పరిణామాలకు, పరిస్థితులకు అద్దం పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా స్మార్ట్ ఫోన్ అందుబాటులోకి వచ్చి మొత్తం ప్రపంచమే మన చేతుల్లో ఇమిడిపోయింది. ప్రపంచంలో ఎన్ని ఉన్నా కూడా ఎప్పటికీ చెరిగిపోని ఒకటి ఉంది, అదే జుగాడ్, లోకల్ టాలెంట్. కారులో ప్రయాణించేటప్పుడు మీరు ఎల్లప్పుడూ సీట్ బెల్ట్లను గమనించుంటారు కదా. అవి డ్రైవింగ్ భద్రతలో ముఖ్యమైన భాగం. ప్రమాదం జరిగినప్పుడు ప్రాణాలను కాపాడతాయి. కారు స్టార్ట్ అయిన వెంటనే డ్రైవర్, ప్రయాణికుడు వాటిని మొదట ధరించాలి. కానీ ఈ సీట్ బెల్ట్లు కూడా డోర్ లాక్లుగా మారవచ్చని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? బహుశా కాకపోవచ్చు. కానీ ఒక వ్యక్తి అలానే చేశాడు. అతని వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియోలో ఒక వ్యక్తి కార్ సీట్ బెల్ట్ లాకింగ్ సిస్టమ్ను తీసివేసి తన ఇంట్లోని తలుపుకు అమర్చుతున్నట్లుగా స్పష్టంగా కనిపించింది. సీట్ బెల్ట్ బకిల్ను తలుపుకు ఒకవైపున, లాకింగ్ క్లిప్ను మరొక వైపు గోడపై ఉంచారు. ఇప్పుడు తలుపు మూసిన వెంటనే బెల్ట్ ఒక క్లిక్తో సులభంగా లాక్ అవుతుంది. తలుపు తెరవడానికి కారులో లాగా బెల్ట్ను అన్లాక్ చేయండి. మీరు వీడియోను మొదటి చూపులోనే చూస్తే ఈ ట్రిక్ చాలా సింపుల్గా అనిపించవచ్చు, కానీ అది కాదు. ప్రజలు సాధారణంగా తమ తలుపులకు ఖరీదైన తాళాలు, గొలుసులను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. కానీ ఈ వ్యక్తి పాత భాగాన్ని రీసైకిల్ చేయడమే కాకుండా దానిని చాలా ఉపయోగకరంగా మార్చాడు. ఈ విధంగా ఈ లోకల్ టాలెంట్ భద్రతా దృష్ట్యా డబ్బు ఆదా చేసేలా చేస్తూ ఉంది. నెటిజన్లు ఈ ఆలోచనను చాలా ప్రత్యేకంగా భావించారు. వీడియో గంటల్లోనే వైరల్ అయింది. దొంగ కూడా తలుపు తెరవడానికి సీట్ బెల్ట్ విప్పడం ఎలాగో తెలుసుకోవాలని చాలా మంది కామెంట్లలో చమత్కరించారు. కొంతమంది పదునైన మనస్సు ఉంటే అత్యంత ప్రాచీనమైన వస్తువు కూడా ఉపయోగకరంగా ఉంటుందని రాశారు. మరొకరు లోకల్ టాలెంట్ ప్రత్యేకత ఏమిటంటే అది ఆలోచన పరిధిని దాటి వెళ్లి పరిష్కారాలను కనుగొంటుందని రాశారు.